మనిషి ఎక్కడ ఎప్పుడు ఏది చేసినా మనం గర్వపడాలండి. అమెరికా వారు 1969లో మనిషిని భూమి మీదకి దింపితే, భారతీయులం కాబట్టి నా పాస్పోర్ట్ అమెరికన్ పాస్పోర్ట్ కాదు కాబట్టి నేను హర్షించను అనకూడదు కదండి. మనిషి ఎంత గొప్పవాడు అని జేజేలు పలకాలి. అలాంటిది నా దేశము నేనే ప్రపంచానికి అంతా నేర్పిస్తాను అన్నది నా దృష్టిలో ఒక సాంస్కృతిక అహంకారం. మనము చాలా నేర్చుకున్నాము, మనము చాలా నేర్పాము. ఇప్పుడు అరబ్బులు ఉన్నారండి, ఆధునిక న్యూమరల్స్ ఏవైతే ఉన్నాయో మనం 1 2 ఏదైతే రాస్తామో వాటిని అరబిక్ న్యూమరల్స్ అంటాము. కానీ అరబ్బులకు నేర్పించింది మనం. అంటే మనం అంటే ఎవరు? అప్పుడు భారతదేశం అంటూ లేదు. కానీ ఇవాళ ఏదైతే భారతదేశము ఉపఖండము అంటున్నామో, పాకిస్తాను, బంగ్లాదేశ్, బర్మాను కూడా కలుపుకుంటే ఏ ప్రాంతం అయితే ఉందో, ఏ ప్రాంతంలో ఒక common culture until very recently చక్కగా ఎస్టాబ్లిష్ అయి ఉండిందో ఆ ప్రాంతంలో డెఫినెట్లీ గొప్ప ఆవిష్కరణలు జరిగినాయి. న్యూమరల్స్ is one thing. 1 నుండి 10 లేదు 1 నుండి కోటి దాకా రాయటం అన్నది భారతీయులు నేర్చుకుని, భారతీయుల దగ్గర నుండి అరబ్బులు నేర్చుకుని వాళ్ళు ప్రాక్టీస్లో పెట్టారు. అక్కడి నుంచి ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది కాబట్టి వాటిని అరబిక్ న్యూమరల్స్ అంటాం. అల్జిబ్రా మన దేశంలో అల్జిబ్రా పేరు కాదు, కానీ it was already known. కానీ అల్ అన్న పేరు కలిసింది ఎందుకు అని అంటే అరబ్బులు కూడా దాన్ని మన దగ్గర నుంచి నేర్చుకుని దాన్ని ప్రాక్టీస్ చేశారు. అట్లాగే సర్జరీస్, ఇప్పుడు చాలామంది అరబ్ సివిలైజేషన్ అంటే ముస్లిం అని అనుకుంటారు. ముస్లిం అని అంటే ఒక మతపరమైన కల్చర్ అది. అరబిక్ అన్నది ఒక జియోగ్రాఫికల్ స్పేస్ని మనం అనుకుంటాము. అరబ్బులు ఎన్ని చేశారండి, మామూలుగా చేశారండి. ఇప్పుడు first philosophical novel in the world is done by the Arabs, English వాళ్ళు కాదు. ఇప్పుడు రోజర్ బేకన్ రాసింది కాదు, అంతకుముందే అరబ్బులు చేశారు. తుఫైల్ అని ఆయన రాశాడనమాట. ఆయన స్పెక్యులేషన్స్, మన స్టోరీలో ద్రౌపది స్టోరీ, కర్ణుడి స్టోరీ ఎట్లాగో వాళ్ళకి ఒక స్టోరీ ఉంది. అట్లా ఎవరూ తన చుట్టూ లేకుండా ఒక బిడ్డ పెరిగితే ఒక ద్వీపంలో, ఆ ద్వీపంలో లేళ్ళు సాకుతాయి ఆ బిడ్డని. అంటే టాబ్యులా రాజా, మనిషి యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఆ బిడ్డ ఎలా పెరగచ్చు. That child grows up to become rationalist. అంటే ఎటువంటి మనుషుల ఇన్ఫ్లుయెన్స్ లేకుండా న్యాచురల్ సర్కమ్స్టాన్సెస్లో ఒక బిడ్డ పెరిగితే, అంటే ఒక లేడీ తల్లిగా ఉండి చూసుకుంటూ ఉంటే ఈ బిడ్డ హేతువాదిగా మారతాడు అని అరబ్ సివిలైజేషన్లో పుట్టిన తుఫేల్, కానీ ఆయన ఎక్కడ పుట్టాడు? అరేబియాలో పుట్టలేదు, ఆయన స్పెయిన్లో పుట్టాడు. ఎందుకంటే ఒకప్పుడు స్పెయిన్ని అరబ్బులు ఆక్యుపై చేసి దాన్ని పాలించారు. సో మనం చాలా లిమిటెడ్ ఐడియాస్ ఆఫ్ సివిలైజేషన్తో ఉన్న కారణంగా భారతదేశం యొక్క ఇన్ఫ్లుయెన్సు ఇండోనేషియా దాటి ఇంకా దూరం వెళ్ళింది, చైనాకు వెళ్ళింది. కానీ చైనా నుంచి మనం తెచ్చుకున్నాం. There was a globalization already then. సున్నా అన్నది ఉందండి. మనము మధ్యప్రదేశ్లో విష్ణు చతుర్భుజ్ టెంపుల్లో సున్నా అన్నది 800 కామన్ ఇరా, అంటే దేన్నైతే మనం క్రీస్తు పుట్టినప్పటి నుండి అని అనుకుంటామో, క్రీస్తు పుట్టిందే డౌట్ అండి. ఆ స్టోరీస్ మనకి they are historically challengeable. కానీ ఆ తేదీని మనం అనుకుంటాము, అది కూడా తప్పు తేదీ. ఎందుకంటే 0 సంవత్సరం నుంచి అన్నారు, వాళ్ళ లెక్కల ప్రకారం -4లో పుట్టుండాలి ఆయన. ఎనీవే, అక్కడి నుంచి లెక్కేసుకుంటే 800 ఇయర్స్లో మధ్యప్రదేశ్లో మొదటిసారి మనం సున్నా చూసాం. తర్వాత సైంటిస్టులు, ఆర్కియాలజిస్టులు అంతా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటే అంతకంటే 300 సంవత్సరాల క్రితం కంబోడియాలో దొరికిందండి. అయ్యో భారతీయులు కాదా కంబోడియానా అని అనుకుని కొంతమంది విచారపడ్డారు. కంబోడియా నేషనల్ మ్యూజియంలో అక్కడ మొదటిసారి సున్నా వాడింది కనిపించింది. అయ్యో మంది కదా సున్నా వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉండగా ఒక 30 ఏళ్ల క్రితము ఇవాల్టి పాకిస్తాన్లో, అప్పటి ఇండియాలో ఎర్లీ 1900స్లో దొరికిన మాన్యుస్క్రిప్ట్ని 30 సంవత్సరాల క్రితం ఆక్స్ఫర్డ్లో టెస్ట్ మొదలుపెట్టారు. జస్ట్ 2017లో టెస్టుల కారణంగా తేలింది ఏమిటంటే, కంబోడియా కంటే కొన్ని వందల సంవత్సరాల ముందు ఒక మాన్యుస్క్రిప్ట్లో జీరోని డెసిమల్ ప్లేస్లో, అంటే కేవలం సున్నా కాదు, మ్యాథమెటిక్స్లో భాగంగా దాన్ని వాడారు అని. అంటే మళ్ళీ ఇండియాకు వచ్చేసింది. Of course it is Pakistan, but Indian sub కాంటినెంట్కి సున్నా వచ్చేసింది. This is how civilizations learn from each other, they gave to each other. ఇప్పుడు 12 గంటలు, 24 గంటలు, 7 రోజులు వారం, ఇదంతా భారతదేశంలో వచ్చింది కాదు కదండి, ఎక్కడి నుంచో తెచ్చుకున్నాం. ఇప్పుడు 360 డిగ్రీలు సర్కిల్లో ఉన్నాయి బాబిలోనియలు కదా నేర్పించింది. అసలు మొదటిసారి రాయటం అన్నది ఇక్కడి నుంచి కాదు కదా. ఇంత మాట్లాడుతూ ఉంటే సిరియాలో మొదటిసారి సంస్కృతంలో రాశారు అని చెప్పారు కదా. భారతదేశంలో సంస్కృతం యొక్క ఆనవాళ్ల కంటే ముందే సిరియాలో కనుక్కున్నారు. అంటే సంస్కృతం యొక్క ఏజ్ ఇంకా వెనక్కి వెళ్ళింది. మనం తెలుసుకుంటున్న కొద్దీ అబ్బురపడుతూ ఆశ్చర్యపోతూ ఈ ప్రపంచీకరణ అన్నది 3-4 వేల సంవత్సరాల క్రితమే జరిగింది. అప్పుడే అందరూ కలిసి ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు మంచి నేర్చుకున్నారు, చెడు నేర్చుకున్నారు. అట్లాగే కదా మనం ఆస్ట్రాలజీ నేర్చుకుంది.